ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో న్యాయాధిపతుల గ్రంథములో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. గడిచినటువంటి మన ధ్యానములో గిద్యోను గురించి మనం నేర్చుకుని ఉన్నాం. ఇక గిద్యోను తర్వాత పరిపాలించినటువంటి న్యాయాధిపతులు అబీమెలెకు, తోలా, యాయీరు, యెఫ్తా, ఇబ్యోను, ఏలోను, అబ్దోను అనబడినటువంటి ఇతర నాయకుల గురించి ఈ న్యాయాధిపతుల గ్రంథములో మనం చదువుతాం. యెఫ్తాను గురించి జాగ్రత్తగా మనం ఆలోచన చేసినట్లయితే, యెఫ్తా దేవుని సన్నిధానంలో ఒక మాట ఇచ్చాడు, ఒక ప్రమాణాన్ని చేశాడు. ఆ ప్రమాణాన్ని అతడు నిలవబెట్టుకున్నాడు. 11వ అధ్యాయములో ఆ విషయాలన్నీ కూడా వ్రాయబడి ఉన్నాయి. యెఫ్తా తన మాటను నిలవబెట్టుకుని తన కుమార్తెను దేవునికి సమర్పించెను గనుక ఆమె తన జీవితకాలమంతా కూడా వివాహం చేసుకొనకుండా, పురుషుని ఎరగకుండా కన్యకగా ఉండిపోయెను అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆమె తండ్రి దేవునికి మాట ఇచ్చాడు కాబట్టి ఆమెను దేవునికి సమర్పించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ఆత్మీయులరా, ఈ దినమందు సంసోను గురించినటువంటి విషయాలు మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. గతంలో ఉన్నటువంటి న్యాయాధిపతులతో పోల్చుకుంటే ఇది బారాకు, గిద్యోను, యెఫ్తాలకు ఉన్నటువంటి పేరు ప్రతిష్టలు కానీ భక్తి కానీ సంసోనులో మనకు కనిపించవండి. అతడు ఎలాంటి వాడు అంటే మచ్చిక కానటువంటి ఒక సింహం వల్లే సంచరించాడు. తన మనస్సుకు నచ్చిందల్లా కూడా ఆయన చేసుకుంటూ వచ్చాడు. తన కాళ్ళు ఎక్కడికి నడిపిస్తే అక్కడికి నిర్భయంగా ఆయన వెళ్ళేవాడు. ఈ సంసోను 20 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలకు న్యాయాధిపతిగా ఉన్నాడు అని 15వ అధ్యాయము 20 వచనములోను, 16వ అధ్యాయము 31వ వచనములోను వ్రాయబడి ఉన్నాయి. అతని యొక్క బలాతిశయం కలిగినటువంటి క్రియలు, తర్వాత అతని పతనం గురించి, అతని చెర గురించి, అతని మరణం గురించి ఈ అధ్యాయాల్లో వివరంగా వ్రాయబడి ఉన్నది. 14, 15, 16 అధ్యాయాల్లో సంసోను గురించినటువంటి చరిత్రను మనము చదువుతాం. సంసోను అనేటువంటి పేరుకు అర్థం ఏమిటంటే సూర్యుని వంటివాడు అనే అర్థం మనకు కనబడుతూ ఉంది. అతన్ని ఎవరైనా పేరు పెట్టి పిలిచినప్పుడల్లా కూడా అతడు సాధించవలసినటువంటి కార్యం ఏమిటో అతనికి గుర్తుకు వస్తూ ఉండాలి.
అతడు తన వెలుగును ప్రకాశింపనీయాలి. అయితే అతడు తిమ్నాతు మార్గము పట్టినటువంటి నాట నుండి, అంటే ఫిలిస్తీ దేశానికి సంబంధించినటువంటి తిమ్నాతు అనబడిన మార్గం ఏదైతే ఉందో ఆ మార్గం పట్టిన నాట నుండి అతని పతనం అనేది ఆరంభమైంది. ఎందుకొరకు ఆ మార్గం పట్టాడు అంటే, తిమ్నాతులో ఫిలిస్తీ దేశానికి సంబంధించినటువంటి ఒక స్త్రీని మోహించి ఆమెను వివాహము చేసుకోవాలి అనుకున్నాడు. జాగ్రత్తగా గమనించండి, బలము ఉన్నది కదా అని, లేకపోతే నేను పాప విముక్తి పొంది స్వతంత్రుడినైనాను కదా అని మనకు చందని వాటిలో చేరడం మొదలు పెడితే, లేదా వాటితో మనము సహవాసము చేస్తే మనకు జరిగేటువంటి నష్టం ఏంటో సంసోను జీవితం మనకు స్పష్టంగా తెలుపుతూ ఉంది. తిమ్నాతు అంటే అర్థము వంతు అనే అర్థం మనకు కనబడుతూ ఉంది. మనం దేవుని ప్రజల్లో అంటే దేవుని సంఘములో చేరినటువంటి నాట నుండి ఫిలిష్తీయుల కుమార్తెలతో అంటే లోకముతో మనకు వంతు లేదు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. అపోస్తులుడైన పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి ఉత్తరాన్ని వ్రాస్తూ తన రెండవ పత్రికలో 6వ అధ్యాయము 14వ వచనము నుండి ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. క్రీస్తును నమ్మని వారితో మీరు జతగా ఉండవద్దు. న్యాయానికి అధర్మంతో వంతేంటి? వెలుగునకు చీకటితో సహవాసమేంటి? క్రీస్తునకును అపవాదికిని సమ్మతి ఏంటి? దేవుని నమ్మినటువంటి వ్యక్తికి దేవుని నమ్మనటువంటి వ్యక్తితో భాగమేంటి? దేవుని ఆలయానికి అంటే దేవుని సంఘానికి విగ్రహాలను నమ్మేటువంటి వారికి పొందిక ఏమిటి? మీరు జీవము గల దేవుని సంఘమై ఉన్నారు అని పౌలు భక్తుడు మాట్లాడుతున్నాడు. ఆ భాగాన్ని జాగ్రత్తగా మనం చదువుకుంటే దేవుడు తన కొరకు ప్రత్యేకించబడినటువంటి సంఘముతో ఈ రీతిగా అన్నాడు, నేను వారిలో నివాసం ఉంటాను, నేను వారిలో నడుస్తాను, వారు దేవుణ్ణై ఉంటాను, వారు నాకు ప్రజలై ఉంటారు. అందుచేత వారిలో నుండి మీరు బయటకు వచ్చి ప్రత్యేకంగా ఉండండి అని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. కల్మషమైనటువంటి దానిని కూడా మీరు ముట్టుకోవద్దు, అంటే దాని జోలికి మీరు వెళ్ళవద్దు. నేను మీకు తండ్రినై ఉంటాను, మీరు నాకు కుమారులను కుమార్తెలనై ఉంటారు అని సర్వశక్తి కలిగినటువంటి దేవుడు అక్కడ సంఘముతో మాట్లాడుచు ఉన్నాడు. ప్రభునందు ఆత్మీయులరా, సంసోను యొక్క తల్లిదండ్రులు కూడా సంసోనుతో అదే మాట్లాడుతూ ఉన్నారు. ఫిలిస్తీ దేశములో తిమ్నాను ప్రాంతంలో ఉన్న స్త్రీని వివాహం చేసుకోవాలి అని సంసోను అనుకున్నప్పుడు ఈ రీతిగా సంసోను తల్లిదండ్రులు అతనితో మాట్లాడుతూ ఉన్నారు. నీ స్వజనుల కుమార్తెలలో కానీ నీ జనులలోనే కానీ స్త్రీ లేదనుకొని సున్నతి పొందనటువంటి ఫిలిష్తీయులలో నుండి కన్యకను తెచ్చుకొనుటకు నీవు వెలుచున్నావా అని సంసోను యొక్క తల్లిదండ్రులు అతనితో మాట్లాడుచూ ఉన్నారు. ఈ విషయాలు 14వ అధ్యాయము 3వ వచనములో రాయబడి ఉన్నాయి. ఇక అంత మాత్రమే కాదు, ఆ తర్వాత సంసోను యొక్క పతనములో ప్రధాన పాత్ర వహించినటువంటి స్త్రీ ఎవరై అంటే షోరేకు లోయలో ఉన్నటువంటి దెలీలా అనే లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. దెలీలా అంటే బలహీనము లేదా అలసట అనే అర్థం మనకు కనబడుతూ ఉంది. ప్రభునందు ఆత్మీయులరా, ఈ బలవంతుడైనటువంటి బలహీనుని జీవితగాథ ఎంతో ఉద్రిక్తతను, విషాదాన్ని రేకెత్తించేదిగా మనకు కనబడుతూ ఉంది. బైబిల్లో ఇంత విపరీతంగా బలాన్ని మరియు బలహీనతను కూడా ప్రదర్శించినటువంటి వ్యక్తులు దావీదు వంటి వారు బహు కొద్ది మందిగా మనకు కనిపిస్తూ ఉన్నారు. సంసోనును మదిలో తలుచుకోగానే అతని యొక్క మహాబలం చటుక్కున మనకు స్మరణకు వస్తూ ఉంది. సింహాన్ని అతడు ఒట్టి చేతులతోనే చంపాడండి. 14వ అధ్యాయం 6వ వచనములో ఈ విషయాలు రాయబడ్డాయి. అంత మాత్రమే కాదు, ఒక్కడే 30 మంది ఫిలిష్తీయులను వధించాడు. 14వ అధ్యాయం 19వ వచనములో యూదావారు తనను బంధించినటువంటి తాళ్లను తెంపి గాడిద దవడ ఎముకతో 1000 మంది ఫిలిష్తీయులను చంపాడు అని 15వ అధ్యాయము 14వ వచనము నుండి 16వ వచనము వరకు వ్రాయబడి ఉన్నాయి. ఫిలిష్తీ వారు తనను బంధించాలని వారు పనినటువంటి పన్నాగం ఏదైతే ఉందో దాన్ని ఛేదించేందుకు గాజా యొక్క ప్రాకార ద్వారాన్ని పెకలించి అతడు మోసుకుపోయాడు అని 16వ అధ్యాయము 3వ వచనములో రాయబడి ఉన్నది. దెలీలా యొక్క మోసాన్ని 3 సార్లు అతడు తప్పించుకున్నాడండి. ఈ విషయాలు 16వ అధ్యాయము 6వ వచనము నుండి 14వ వచనం వరకు రాయబడి ఉన్నాయి. ఇంకంత మాత్రమే కాదు, బంధించబడినటువంటి సంసోనును చూసి వినోదించడానికి ఫిలిష్తీయులు సమకూడినటువంటి పెద్ద భవనములో 2 బ్రహ్మాండమైనటువంటి స్తంభాలను కూలద్రోసి తన జీవిత కాలములో చంపినటువంటి శత్రువుల లెక్కను మించి వారిని హతమార్చెను అని పరిశుద్ధ బైబిల్ గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. అయితే అతనిలో ఉన్నటువంటి బలాలు మనం చూసాము, కానీ మరి అతనిలో ఉన్నటువంటి బలహీనతలు సైతం కూడా అంతే స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉన్నాయి.
అతనికి స్త్రీల విషయంలో చాపల్యం ఉందండి. తన కంటికి నచ్చినటువంటి స్త్రీ పొందు కోసము దేవునికి అవిధేయతను చూపటానికైనా కూడా అతడు వెనకాడలేదు. తల్లిదండ్రుల మాట అంటే లక్ష్యం లేదు. కపటముగా ప్రవర్తించాడు. దేవునికి శత్రువులైనటువంటి 30 మంది ఫిలిస్తీన్లతో స్నేహంగా మెలిగాడు. కోపాన్ని, పగను అదుపులో ఉంచుకోవడం అతనికి చేత కాదు. చివరికి వేశ్య దగ్గరికి వెళ్ళిపోయాడు. తన బలంలోని రహస్యాన్ని శత్రువుకు అతడు బట్టబయలు చేశాడు. తనకు తిరుగులేదనేటువంటి ఒక ధైర్యం వల్ల విపరీతమైనటువంటి నిర్లక్ష్య స్వభావాన్ని అతడు కలిగి ఉన్నాడు. అన్నిటికంటే ముఖ్యముగా తన నాజీరు వ్రతాన్ని అతడు చేజేతులా ఉల్లంఘించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ఆత్మీయులరా, ఈ నాజీరు వ్రతములో ఉన్నటువంటి నిబంధనలు అన్నిటిని కూడా సంసోను ఉల్లంఘించాడు. తన తల వెంట్రుకలను క్షవరం చేయడానికి శత్రువుకు ఎప్పుడైతే ఆస్కారం కలిగించాడో ఆ రోజే దేవుని ఎడల అతని అవిధేయత సంపూర్ణమైపోయింది. కానీ అతనికి తెలియకుండగానే యెహోవా అతనిని విడిచి వెళ్ళిపోయాడు అని పరిశుద్ధ లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ఆత్మీయులరా, అయితే దేవుడు శాశ్వతంగా ఎడబాసి వెళ్ళిపోయేవాడు కాదండి. బైబిల్లో రాయబడిన మాట, అతని తల వెంట్రుకలు తిరిగి మొలచుటకు మొదలు పెట్టెను అనేటువంటి మాట రాయబడింది. ఈ మాటల్లో ఎంతో ఆదరణ మనకు కనబడుతూ ఉంది. అయితే ఎవడు కూడా నీ కిరీటమును అపహరింపనీయకుము అని ఫిలిపియా సంఘానికి ఇచ్చినటువంటి హెచ్చరికను కూడా ఒకసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. లోకములో లోకాశలతో చెలగాటమాడేటువంటి ప్రతి బలాఢ్యునికి ఆ పాము కాటు తగలక మానదు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. అయితే సంసోను ఒక ఆఖరి అవకాశము కొరకు అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చివరిగా రెండు స్తంభాల మధ్యలో తన చూపు లేనటువంటి కన్నులు ఆకాశం వైపు ఎత్తి సంసోను దేవుని సన్నిధానములో ఆఖరిసారిగా అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే ఆ రీతిగా ప్రార్థన చేశాడో అక్కడ ఘనకార్యం జరిగిందండి. ఆ తరానికి సంసోను ద్వారా భద్రత, రక్షణ సమకూరాయి అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అంటే తాను వెడలిపోవడం ద్వారా లేదా ఆత్మాహుతి ద్వారా అతడు తన ప్రజలకు విముక్తిని ఆయన సంపాదించాడు. తన ఆత్మీయ జీవితంలో ఈ అవకతవకల మార్గంలో తప్పటడుగులు వేసి దేవుని పేరట మహత్కార్యాలు చేసి తన పరాక్రమాన్ని కనపరచి చివరికి తిరిగి ఆ దేవుని పాద సన్నిధికి చేరినటువంటి విశ్వాస వీరుడు సంసోను. ఈ విషయాలు హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 32వ వచనములో వ్రాయబడి ఉన్నాయి. మిగతా విషయాలు మరుసటి ధ్యానములో మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్.